నమస్తే ఫ్రెండ్స్, యుగ తెలుగు ట్రావెల్లో వాళ్ళ చేనులో బోర్ పాయింట్ ఎలా పెడతారో చూద్దాం రండి.
దాని దారిలో లేవు బాలు, అప్పుడే తిరిగేసినాం. ఆ పక్క సందు తిరిగినాం కదా. చూడు ఈ పక్క పోవద్దు అంటున్నాయి, పుల్ల నాకాలు వచ్చేస్తున్నది చూడు. కాలంటే పుల్ల నాకాలు వచ్చినప్పుడు తేడా పో చూడు.
అవునవును.
మరి ఆపోజిట్లో వచ్చినప్పుడు పోకూడదు. అప్పుడు కింద గట్టి బండో లేదంటే ఏదో ముడి బండ ఉన్నది ఎటు తిరిగేస్తున్నా చూడు పుల్ల. ఆ మారి తిరగనే తిరగకూడదు,
నీకల్లా కదా రివర్స్ తిరగాలి.
రివర్స్ ఆ మారి తిరగకూడదు. పొజిషన్కి రావాలి, పొజిషన్కి వచ్చి దారి వస్తే మళ్ళీ తిరగచ్చు. అట్లా చోట పాయింట్ వస్తే కూడా పెట్టకూడదు.
ఆడ లేనట్టు ఉంది బావా.
దారులు లేవు, దారులు ఉండి అడుగుంటే మనం అప్పుడే పోయిండ కొందరా
ఏడ పుట్టునేది నా ముందు పుట్టని చోటు ఉంటాయంటారు, అందుకని చెప్పిన.
పొట్టుండే చోట
యాడుండింది బావా?
ఏడు నేను ముందు
పొట్టు ఎటు చూడు బాలు, వస్తానే ఉంటా కదా, నువ్వు గమనించు ఎట్ట వస్తూ ఉంటుంది పుల్ల అనేది.
లోపల కంట పోదా బా.
వెనకాల వచ్చేస్తుంది. పోను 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 దో ఈ నుండి మారిపోతున్నా చూడు.
కాదునా, నాకు డౌట్ ఏమంటే, కాదునా అది కాదునా, ఇట్టేమని ఉందేమో అని.
చూడు ఆ మారిగా వచ్చినప్పుడు పోకూడదు.
ఇట్లా
వస్తూ ఉంటే ఆ దారి ఏడున్నది తెలుస్తుంది. ఏడున్నది ఆ దారి.
యాదవా
ఓడు మనం పాయింట్ పెట్టినామే, ఆ నుండి దారి వస్తుంది.
మెయిన్ పాయింట్ పెట్టిన జాగా.
ఇది కొత్త దర్శనం
నా టెంకాయ కొట్ట ఒకసారి టెంకాయ పెట్టి చూద్దామా?
టెంకాయ కూడా లేస్తుంది, లేకుండా ఏమన్నది.
ఉండు, కాలు ఎత్తు పెట్టు, కాలు ఎత్తు ఇప్పుడు. ఓకే, ఏడెంత పడచ్చా?
ఏడ ఒక ఇంచు పెట్టి ఇంకా ఇంచు వస్తాయి అంతే.
ఒకే దావ ఉందా?
ఒకే దారి,
ఒకసారి అట్టా ఇట్లా పెట్టి చూస్తే దారిలో ఎన్ని ఉన్నాయి తెలీదా?
ఒకే దారి ఏడు ఉండేది. లేదు ఇవందరా ఒక ఇంచు లోపలే ఉంటుంది ఇది.
పైన వచ్చినాయి నీళ్ళు, దాంట్లో ఒకటి రెండు వచ్చినాయి, అందులో పైది కూడా రావచ్చు ఇది.
నో ఈ దారి మీ పైన వారు దీనికి పోయేది. ఆడ సెట్ చేసాను గుండె పక్కన ఆ దారి ఇది ఒక ఇంచు ఉంటుంది అంతే.
ఇది ఇది కలవా?
ఈ రెండు ఏడు కలుస్తాయి, ఏడు కలుస్తాయి.
ఏడు కలుస్తాయా?
ఇదో ఏడ కలుస్తాయి. ఇది ఏడ కలుసుకొని ఇటు ఈ క్రాసులో ఆడ చూసామని చూస్తే ఆ పక్క పాదిలో ఇట్టక దారి ఆ దారి కలుస్తుందని ఆ రెండు కలుస్తాయి అక్కడ. ఇప్పుడు మనం పాయింట్ పెట్టినామే ఆడ, ఆ దారికి అది కలుస్తుంది.
ఓకే ఓకే, ఇది బోడుస్తుంది, ఇది బయట వెళ్ళిపోతుంది.
ఇది ఇటు పక్క కలిపి ఇటు వంకలకి ఇప్పుడు టెంకాయ చెట్ల చూడు, ఈ సూపులకి ఇట్ట దిబడి పడుతున్నది. ఇది ఆడ నుండి వచ్చేది ఈశాన్య భాగంలో చూడు, ఏడు ఎలవారి ఇక్కడ ఏడు కలుసుకొని ఆ ఈశాన్య భాగంలో ఆడొచ్చి అట్ట పోతున్నది అది.
ఆహా, సరేలే, ఆడన్నా ఆడన్నా చూద్దాం.
ఆ రెండు జాగాలు చూస్తే ఈడు ఆడ తిరుక్కుని ఆడికే పోతున్నాయి, ఈడికి వస్తున్నాయి,
ఓకే, ఇది కూడా ఆడికే పోతుంది.
ఇది కూడా ఆడికే పోతున్నది. అర్థమైందా? కాబట్టి ఏడు వేసుకునేది బెటరు.
పక్కగా ఉన్నది ఆడికి పోతా ఉన్నది.
నేను చెప్పేది పెద్ద దారులు ఇవి. ఇది బాగుంది వాళ్ళు, ఇది వద్దనుకుంటే నెక్స్ట్ అది వేసుకోమంటున్నాను.
ఓకే.
ఈ రెండు కుడి చేయడం చేయకుంటే బాగున్నాయి. కడవన్న ఏడ పోయినా రెండు నుంచి కూడా ఆడ కూడా వస్తాయి. రెండు నుంచి బాగున్నాయి, రెండు దారులైనా కూడా రెండు నుంచి దాకా పడతాయి. వీటి తర్వాతనే అవి. ఈ రెండు మెయిన్గా ఉన్నాయి.
ఓకే. టెంకాయ నీకల్లానే వస్తుందా?
నాకల్లా అంతే వచ్చేది, ఎవరికైనా చూడు కావాలంటే మనకల్లానే జరుగుతుంది.
నువ్వు ఎట్లా కాలు పెట్టిన చోట నుంచి చెయ్యి ఆడ పెట్టుకుంటావా కాలుకి ఎదురుగా?
ఇక్కడ ఎడక ఇప్పుడు ఈ కాలు కాడ లేదు దారి, ఏడ దారి లేదనుకో, ఈ విధంగా పెట్టుకుంటూ పోతాం. కరెక్ట్గా నరం ఎట్టుంటే అట్టే తిరుగుతుంది. చూడు తిరిగిందా, ఏడా ఉండాలి దారి. ఇది పాయింట్.
అది మధ్యలో లేసి అట్లా లేసి కూర్చుంటుందా?
ఇట్లా ఫుల్ మరి ప్రెజర్ లేయాల. మరి లేస్తే 2 నుంచి నీళ్ళు దాకా వస్తాయి. లేదు నీకు దారి అనేది కొన్ని ఏం చేస్తాయి, మెల్లిగా ఆడికి లేసి అట్టే నిలిచి పడుస్తాయి. పూర్తిగా అడిగి పెడితే లేస్తాయట. ఈ మరి లేచి బాగా నిలబడిపోడాల దారి అనేది ఉంటో. ఈ మరి లేచి టెంకాయ ఇటు నిలబడాల. కొంతమంది ఏం చేస్తారో వీడియో ఆఫ్ చేసి చెప్తా ఉన్నారు కదా, ఇదో ఊరికాడ తట్టే పడుతున్నావు చూద్దా చూడు,
అవును.
కదిలిచ్చు ఇప్పుడు కావాలంటే, నువ్వు కావాలంటే. ఆహా, ఏళ్ళు అట్ట ఇట్ట కూడా తోసి ఇప్పుడు చూడు, అటు చూడు, ఇప్పుడు ఇటు నిలబడింది కదా. ఇప్పుడు ఏళ్ళతో పక్కల తోసి కూడా నువ్వు చూడు కావాలంటే.
అంటే నీ చెయ్యి ఆడికి వస్తే అట్లా.
ఇప్పుడు నా కాలు తీసేస్తే ఆటోమేటిక్ పడిపోతుంది. ఇప్పుడు ఉన్నది కదా చూడు, నువ్వు చేయి తీసేయి ఉందా చూడు, పెట్టినావా? నేను కాలు ఎత్తేస్తే ఆటోమేటిక్గా కిందికి దిగేస్తుంది టెంకాయ.
ఎట్టా?
చూడు
ఓకే.
ఎట్ట నిలబడుతుందో చూడు, ఓపిక దిగేస్తుంది అది. పెద్ద టెంకాయ ఉంటే చేతులు నిలబడుతుంది, వెనక్కి వచ్చేస్తున్నది తట్టుకొని. అంటే ఆ నీళ్లు ప్రెజర్కి తట్టుకోలేక వెనక్కి వచ్చేస్తున్నది. ఇప్పటికే 2 ఇంచు నీళ్ళు తగ్గదట్ట.
ఇదే పాయింట్.
ఇది పాయింట్.
ఇప్పుడు ఇక్కడ ఒకసారి అన్నావు, ఇది ఒక దోవ, మళ్ళా ఏడో
అదొక దారి, దో మళ్ళీ ఇదొక దారి, ఇదొక దారి. ఇట్లా క్రాస్లో ఒక దారి ఉంది వాళ్ళు, ఇట్లా పరండు రెండు ఒక దారి ఇట్టున్నది. ఇటు ఈ క్రాసులో ఇట్ట ఈ ముచ్చెట్టు చూడు, ముచ్చెట్టు కాడాలి మరి ఇట్ట దారి ఉన్నది. 3 దారులు ఉంది. 2.5 ఇంచు దారిలో
ఒకటి ఒకటి రెండు మూడు, అది ఒకటి, ఆడొకటి.
ఇప్పుడు ఏ పక్క 3 వస్తే ఆ పక్క 3 రావాలా.
ఇప్పుడు ఇదనుకో, నీ కాలు ఒకటి, నా కాలు ఇది ఒకటి, అదొకటి, మూడు.
ఆ పక్క 3, ఆడొకటి, ఏడొకటి, ఏడొకటి.
ఆడుంది ఆడుంది, ఇంకోటి ఆడుంది.
ఇదేడా ఇది నీ కాలు కానీ నేరుగా వచ్చే దారి.
ఏడు పెట్టింది. కరెక్ట్ కరెక్ట్.
ఇట్టొచ్చి ఈ క్రాస్లో చూడు ఈ పక్క, ఇది క్రాస్కి వచ్చే దారి. ఇట్ట ఇట్ట
ఓ ఆడ అప్పుడే పెట్టింది కరెక్ట్.
ఇట్ట క్రాస్కి వచ్చేది.
ఒక పాయింట్ పెట్టాలంటే ఇటు పక్క మూడు, అటు పక్క మూడు ఉండాలి.
ఆహా, ఒకే దారి కూడా ఉంటుంది. ఇట్ట ఇట్ట వచ్చే దారి ఒకే దారి కూడా 3 ఇంచు నీళ్ళు పడతాయి, 2 ఇంచు నీళ్ళు పడతాయి, మారి ఉంటాయి. ఎప్పుడు ఒక దారికి పెట్టకూడదు. 2 లేదంటే 3, 4 లేదా 5. 5 దారులు అయితే ఒకరు కలిసింది, ఇంకెవరికి కళ్ళ ఆ విధంగా. 4 అయితే కలుస్తాయి, 3 కలుస్తాయి, ఎక్కువ ఎక్కువ 3 కలుస్తాయి, 2 కలుస్తాయి.
ఇప్పుడు ఏడు ఎన్ని కలిసినాయి?
ఏడ 3 దారులు, ఆడైనా 3 దారులు. ఇది కొంచెం ఎడ చేయిగా ఉంటుంది, అక్కడ పెట్టిన చోట అది కుడి చేయిగా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కలిపి మధ్యలో అది పెట్టినావు.
అది పెద్ద దారులు. ఇప్పుడు
ఇప్పుడు అదే టెంకాయ పుల్లతో పెట్టాడా మధ్యలో?
తిరుగుతుంది, నిదానంగా తిరుగుతుంది.
అప్పుడే నువ్వు కాలు పెడతావు కదా, కాలు పెట్టాను చూద్దాం లేస్తుందా లేదా.
చూడు పెట్టుకున్నాం కదా, పెట్టినప్పుడు నిదానంగా తిరుగుతుంది అట్లా. ఆ మారి నిదానంగా తిరగాల పుల్ల. ఇప్పుడు ఎట్ట పోతున్నది ఆ మారికి లేయాలి పుల్ల. స్పీడ్గా లేచింది అనుకో కింద ఖాళీ దారులు ఉన్నట్లు లెక్క మనకు.
టెంకాయ పెట్టట ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఈ మారి తిరగతా కాలు ఇద్దో కాలు ఇక్కడ పెట్టుకున్నా చూడు, అట్టే టచ్ చేస్తే దారి కాడ వచ్చి టచ్ చేస్తే తిరుగుతుంది పుల్ల చూడు.
కాలు దిగా. ఓకే.
చూడు నిలిచిపోతుంది అది. ఆ ప్రెజర్ అనేది తెలుస్తుంది అనమాట. నేను చిత్తూరు గురించి పాయింట్ వేసి మొన్న ఇప్పుడు చూడు ఎడ దారి ఉంది, అన్నీ బాగా కలిసే చోటు అంటే ఇది ఎడ కలిసే చోటు చూడు.
సేమ్ అదే సార్ చూపించా.
మళ్ళా ఏడ కూడా ఏడ లేదు చూడు, నిలిచిపోతుంది అట్టే. ఇదో వచ్చేలోగా కదులుతుంది.
ఓకే.
ఏడొచ్చి జాయింట్ అవుతుంది అనమాట దగ్గర. ఏడేడ దూరం కూడా ఇట్టు అడుగు పెట్టుకుంటే ఏడ తిరగదు చూడు. నీకు కావాలంటే ఇక్కడ ఇదో తిరిగిందా, ఇదే చూడు. పెట్టుకోండి అడుగు తిరగలా.
సూపర్ బా.
ఇప్పుడు దో ఏడు
నీకెవరు ప్రసాద్ ఇది నేర్పించిందా?
నాకు ఎవరు నేర్పిలే బాలు, నాకు దాని ఇష్టంగా అదే వచ్చింది.
ఓకే. నువ్వేమన్నా చూపించినావా నీకు ఆ ప్రాప్తి పెట్టి చేసేది?
వేరే వాళ్ళు పెట్టుకున్నారు పుల్ల, ఇటు పట్టుకో చెప్తా. ఈ మారికి ఎత్తుకొని ఇటు పెట్టుకొని చూస్తే దాన్ని ఇష్టంగా తిరుగుతున్నది పుల్ల. ఇది ఏంద్రా తిరుగుతున్నది ఈ విధంగా అటనేసా. వేరే వాళ్ళు ఏం చెప్పినాను, ఏమన్నా ఒక రాయి ఇటు గుర్తు పెట్టుకొని అన్న ఏడన్నా పాయింట్ చూద్దురా అన్న అని పిలిచిన. ఆయన చిట్టాట చూసినాడు, ఆ రాయి పక్కనే పెట్టినాడు, రెండు ఎడ్డల పక్కనే. అది మొదలుకొని పుల్ల ఎత్తేది పట్టుకున్నా అంతే. నాకు ఎవరు అంటే ఒక సంవత్సరం దాకా నాకు
ఇప్పుడు అదే మేము పెట్టుకుంటే రాదా?
వస్తుంది చూడు. అటు కూడా జల రాసింది వాళ్ళకి టెంకాయ ఎట్టు పెట్టుకో, ఇది ఎప్పుడు వదిలి చెప్తా. ఇప్పుడు ఏడు పెట్టుకో
ఏడన్నా ఒక రాసి
దగ్గర, దానిపైన కూడా అడుగు పెట్టు.
అంటే జలరాశి లేదు.
జలరాశి ఉండే వాళ్ళకే జరుగుతుంది.
అదే నేను చిన్నప్పుడు ఆయన మీ తాత ఒక ఆయన ఉండే, ఆయన అడిగినా నీకు లేదు లేబ్బా నీకు ఆ రాశి పెట్టే రాశి లేదని.
జలరాశి నాకు మాత్రం ఏడు జలరాశి చూపించా.
నీకు తెలీదు, అది వాళ్ళకి తెలుస్తుంది.
జాతకంలో ఉన్నది, ఇంకా జాతకంలో ఉంది.
ఇప్పుడు చూడు, అదే నువ్వు ఇటు పెట్టినావు కదా, ఇటు పట్టుకొని ఇటు ఇటు పెట్టినావు, వీడికి వచ్చినప్పుడే లేస్తా ఉండింది. దీని మీద పెడితే ఫుల్ నిల్చుకుంటా ఉండే. ఇప్పుడు చూడు మాకు లేదు.
ఆ మారిగా ఇప్పుడు ఆ మారిగా టెంకాయలు వేస్తే అరించు ముక్కాలు ఇంచు నీళ్ళు అట్టున్నట్టు లెక్క. ఫుల్ ప్రెజర్ 30 ఎత్తుకొని పోతే 30 ఇసిరే కొట్టాలట్టే.
అదే నువ్వు పెడుతురా ఒకసారి
నువ్వు కావాలంటే ఇప్పుడు మరి పెట్టుకున్నాం కదా, నువ్వు చేయి పెట్టి కావాలంటే చూడు కిందికి ఇట్టు మళ్ళించుకోవాలా బాగా చూడాలంటే.
సేమ్ నుంచి చెయ్యా.
నువ్వు ఇంత దీనిలో ఏలు పెట్టుకో, దాన్ని అంటే ప్రెజర్ తడితే లేదు చూద్దు. చూడు
వెరీ గుడ్, 100% బా.
30 లేపుతుంది టెంకాయ అట్టే. కానీ పెద్ద టెంకాయ ఉంటే చూద్దు ఇసిరి జుట్టు కొంచెం పెద్దదిగా ఉండాలా శుద్ధు ఇసిరి తడితినట్టే చేతికి పెట్టలేదు, అంత ఈజీ ప్రెజర్ కొడుతుంది.
ఈసారి పెట్టి చూద్దామా?
నేను
ఎనికి రా మళ్ళా చెప్పు.
ఇంకొంచెం పైన పెట్టుకో చెప్తా, అది లేచే టైంలో అది లేనిది మళ్ళా ఇంకొంచెం పైన పెట్టుకో చేయి చెప్తా. నువ్వు దాని దగ్గర ఇటు ఇటు పెట్టుకో, దగ్గరికి ఇటు ఇటు చూసినప్పుడు దాని దగ్గరికి పెట్టుకో, నీకు అర్థమవుతుంది.
ఓకే ఓకే,
ఫుల్ ప్రెజర్ ఆడికొస్తుంది ఆడికి.
తెలుస్తా ఉంది.
నువ్వు చేయి అట్టే నిలబడితే చూద్దు.
ఎంత పడుతుంది ఈడ?
2 ఇంచు పడతాయి వాళ్ళు.
నువ్వు కిందికి కూడా పట్టుకో, లాగు, అట్ట కూడా లాగు, వదులు. పట్టుకున్నావు కదా. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు పెట్టుకో, లాక్కో. పెట్టుకున్నావా? చూడు, ఇప్పుడు కావాలంటే వదులు, చూద్దు, అట్ట లేస్తుంది. నేను ఉండేదా వస్తుంది బా.
వీడంతా తిరిగి ఎనిమిది వాళ్ళు చూపించిన వాడు ఉన్నట్టేనా సేమ్ ఆడ మరే.
6. ఇది పెద్ద దారి, అర్థమైందా? దాని తర్వాత ఇది, దాని తర్వాత ఈ పక్కది. ఎడ రావాలంటే 3.5 ఇంచు పడాలా.
ఫస్ట్ ఇది మళ్ళీ
ఎడా ఎడా మామూలు దారులు ఉండే ప్రకారం అయితే. దీనిలో ఒక ఇంచు పెట్టుకో తక్కువగానే, దీనిలో ఒక ముక్కాలు ఇంచు పెట్టుకో, దీనిలో ఒక ముక్కాలు పెట్టుకో. ఆడి కూడా ఎంత అవుతుంది? 2 ఇంచుకి తగ్గకూడదు, తక్కువ అంటే కూడా
పుష్కలంగా వస్తుంది.
పుష్కలంగా వస్తాయి. ఇదో ఇది ఒకటి పెట్టుకో, ఇది అర పెట్టుకో, ఇది అర పెట్టుకో, ఇది ఒకటి, ఇది ఒకటి, 2 ఇంచు రావాలా. ఇది ఒకటే 1.5 ఉన్నది, ఇదే 1 ఇంచు పైన ఉంటుంది. ఇది
2.5
2.5, ఇది 1 ఇంచు తగ్గదు, 1 ఇంచు పైన ఉంటుంది. ఇది కూడా ఇది 1 ఇంచు పెట్టుకో, ఇది 1 ఇంచు, 2 ఇంచు, ఇది ఒక 1.5, 3.5 రావాల నా అంచనా.
3.
2 ఇంచుకే ఎట్టి పరిస్థితుల్లో తగ్గవు.
ఓకే.
నువ్వు వేసినా చూడు 3 ఇంచు తగ్గకూడదు బా నా అంచనా ఎడా. లేదంటే 2 జీరో తక్కువ అంటే కూడా 2 ఇంచుకి తగ్గనే తగ్గదు, ఆ మరి పడతాయి నీళ్ళు ఎడ.
సర్లే.